సొలొమోను ఈ యొక్క ప్రసంగిలో ఎందుకు సమస్తము వ్యర్థం అని చెప్తున్నాడంటే, ఆయన ప్రపంచంలోనే గొప్ప జ్ఞాని, ఆయన ప్రపంచంలోనే గొప్ప రాజు, ఆయన ప్రపంచంలోనే గొప్ప ధనవంతుడు, ఆయన ప్రపంచంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతి కలిగిన వాడు, అంతకన్నా ఎక్కువగా ప్రపంచంలోనే దైవభక్తిపరుడు, ఎన్నో శ్రేష్టమైనటువంటి ఒక అనుభవాలు పొందాడు. వాటన్నిటిని బట్టి తను ఇష్టానుసారంగా ఏది కావాలో అది అనుభవించాడు, ఏది చూడాలో అది చూశాడు, ఏది చేయాలో అది చేశాడు, ఏది తనకు మరి పరిధిలో ఉన్నదో సమస్తం అనుభవించాడు. అయితే చివరికి తను ఏమనుకున్నాడంటే, ఇదంతా కూడా వ్యర్థమే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతకాలి. ఆ వ్యక్తి మాత్రమే సుఖ సంతోషాలతో జీవిస్తాడు, చనిపోయిన తర్వాత పరలోక రాజ్యంలో ఉంటాడని చెప్పాడు. అందుకని నా సోదరి సోదరులారా, అంతకంటే ధనవంతులము కాదు.